అన్న మొత్తం నా బతుకు రోడ్డు మీద పడ్డదన్న, మొత్తం నా అన్యాయం అయిపోయిందన్న, నా సంసారం అంతా గంగడెగడ అయిపోయిందన్న.
స్పీకర్ పెట్టాను
అన్న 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 thanks అన్న. అట్లా కాదన్న, గింత సార్ సార్ అన్న సరే సార్, ఇస్తున్నా.
సార్ చెప్పేది.
నమస్కారం సార్. కలెక్టర్ గారు, అయ్యా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, నేను ఫ్లెక్సీ తీసేయమన్నారు, ఫ్లెక్సీ తీసేసిన. నేను యథావిధిగా వచ్చి హోటల్ నడిపించుకున్నా. మబ్బుల 3 గంటలకు వచ్చేటువంటి మబ్బుల 3 గంటలకు మా భార్య ఇద్దరం వచ్చినాం, హోటల్ నడిపించుకున్నాం, పోయినాం. పోయి ఇంటికి పోయి తిని పండుకున్నాం. పండుకునే మేము మబ్బుల 3 గంటలకు వస్తాం సార్ హోటల్లో. మరి నిద్ర లేదని మధ్యాహ్నం పండుకున్నా. వచ్చేవాళ్ళ డబ్బనే మాయమైంది సార్. ఇంత అన్యాయమా సార్? మాకు కనీసం మాట వరుస, అరే తమ్ముడు మేము మీకు డబ్బు ఇచ్చినాం, మళ్ళీ మా డబ్బా మేము కూడా పోతున్నాం, నీ సామాను తీసుకుపోను కూడా చెప్పలేదు సార్. మొత్తం నన్ను రోడ్డు మీద వారేసిరు సార్. ఇప్పుడు మా అన్న KTR, మా అన్న KTR ఫోన్ చేసి, అరే తమ్ముడు నువ్వు భయపడకు, నువ్వు బాధపడకు, నువ్వు ఏడవకు, ఆయన ఏమైనా చేసుకున్నావు ఏం చేసుకోకు, నీ దయ, నువ్వు మంచిగుండు తమ్మి, మేము ఉన్నాము, టీఆర్ఎస్ పార్టీ ఉన్నది, నీకు అదే మార్కెట్లో నీకు ఆడనే హోటల్ పెట్టిస్తా, 5 లక్షలే కానీ 10 లక్షలే కానీ నా సొంత జేబులోకే ఇస్తా, నువ్వు ఆడ ధర్నా చేయకు, ఏం చేయకు, ఆడ నీ కృష్ణుడు ఉన్నాడు అను చెల్లిపో అని చెప్పిండు. పోతున్నా.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా. లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా 1% తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు 5000 రూపీస్ తగ్గింపు ఇద్దాం.